ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, కన్ను మన శరీరమునకు వెలుగుగా ఉన్నది. అయితే మన కన్నులు చెడ్డవిగా మారినప్పుడు అది మన ఆత్మీయ జీవితాన్నే చీకటిలోనికి త్రోసివేస్తుంది. ఈలాగు పరిశుద్ధ లేఖన భాగములో కంటి వలన పాపపు ఉచ్చులో చిక్కుకున్న కొందరి గురించి ఈ రాత్రి మనము ధ్యానము చేసుకుందాం. ప్రియులారా, మంచి చెడు తెలివినిచ్చు వృక్షఫలముతో పాటు దేవుడు ఏదేను తోటలో ఎన్నో రకములైన వృక్షములను ఉంచాడు. కానీ అవ్వ దేవుని మాటను నిర్లక్ష్యము చేసి సాతాను మాట విని తన కంటిని మంచి చెడు తెలివినిచ్చు వృక్షఫలము పైన దృష్టి ఉంచింది. అది చూచుటకు రమ్యముగా ఉండిన ఆ పండును తెంపి తిని తన భర్త అయిన ఆదామునికి ఇచ్చింది. ఫలితము ఆత్మ గౌరవాన్ని తక్కువగా అంచనా వేసుకునే స్థితి. దాని ద్వారా వారు దాక్కొనుట, ఇతరులపైన నేరము మోపుట, చివరికి శాపముతో తోట నుండి బయటకి గెంటివేయబడడం ఎంత ఘోరమైన పరిస్థితి. ప్రియులారా, ఈ లోకములో దేవుని వలన తృణీకరింపబడిన అనేక కార్యాలు కలవు. వాటి మీద ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దృష్టి పెట్టిన ఎడల ఆదాము అవ్వలను వెంబడించి వచ్చిన పాపము మనలను కూడా దేవుని సన్నిధి నుండి దూరము చేస్తుంది. కాబట్టి మీరు చూస్తున్న కార్యములలో శ్రద్ధ కలిగి ఉండండి. ప్రియులారా, దేవుని హృదయానుసారమైన వ్యక్తి కాని ఉరియా భార్య అందము పైన దృష్టి పెట్టుట వలన తన కన్నుల దృష్టి ద్వారా దావీదుకు దురాశ వచ్చింది. దేవుని కొరకు తెరిచి ఉన్న దావీదు యొక్క హృదయపు తలుపులు ఇప్పుడు మూయబడి ధైర్యముగా పాపము చేయుటకు ప్రేరేపించింది. చివరిలో ప్రవక్త అయిన నాతాను వచ్చి ఆయన యొక్క పాపపు తెగింపును చెప్పే వరకు ఆయన హృదయము పాపము గురించి గ్రహించలేదు. అవును ప్రియులారా, మనము కూడా మన కంటి వలన ఇతరులకు కలిగిన దేనిని కూడా దురాశతో చూడకుండా మన దృష్టి పరిశుద్ధ దృష్టిగా ఉండనివ్వండి. ప్రియులారా, తల్లి గర్భములో ఏర్పరచబడినవాడు ఇశ్రాయేలు ప్రజలకు న్యాయాధిపతిగా పిలువబడినవాడు, దేవుని ప్రణాళిక వైపు పరిగెత్తినవాడు మధ్యలో తిమ్నాతులో ఒక స్త్రీని చూసి పాపములో పడిపోయాడు. ఆ క్షణము నుండి ఆయన దర్శనమంతా కూడా మారిపోయింది. కంటి దురాశల పడిపోయిన సంసోను యొక్క కళ్ళు పెరికివేయబడి పిండిని రుబ్బేటటువంటి పరిస్థితికి దిగజారిపోయాడు. బలవంతుడైన ఆట వస్తువుగా మారిపోయే పరిస్థితికి త్రోసివేయబడ్డాడు. పరిపాలించిన చేతులు ఇప్పుడు రుబ్బురోలును త్రిప్పుతూ పిండి రుబ్బుతున్నాడు. కారణం కన్నులు అదుపు చేసుకోకపోవడమే. ప్రియ సహోదరి సహోదరులారా, నీ దేహమునకు దీపము కన్నే గనక నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు వెలుగుగా ఉండును. మరియు నీ కన్ను చెడ్డదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, కన్ను మంచిగా ఉంటే దేహము మంచిగా ఉంటుంది. అదే కన్ను చెడ్డదైతే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు చీకటిలో ఉంటావు. దావీదు ఎంత గొప్ప రాజు, ఎంత ప్రార్థన పరుడు అయినా కంటి చూపు వలన పాపము చేశాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కంటి చూపు విషయంలో జాగ్రత్తగా ఉండు. దొంగ చూపులు, పాపపు చూపులు చూడకు. కీర్తనాకారుడు చెప్పినట్టు వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము అని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు కూడా చెప్పగలగాలి. ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్త. ఎవరు చూడటము లేదు అని పాపము చేస్తున్నావేమో, ఏదియు నా కన్నులకు మరుగు కాలేదు అని యెహోవా సెలవిస్తున్నాడు. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉంటాయి. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ కన్నులు అటు ఇటు చూడక సరిగా చూసేటట్టు సరిచేసుకోవాలని దేవుడు కోరుకొనుచున్నాడు. యోబు వలె కన్నులతో నిబంధన చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు మోహపు చూపు చూస్తున్నావా?
కళ్ళతోనే వ్యభిచరిస్తున్నావా? అయితే జాగ్రత్త, చీకటిలో పడిపోతావు. ఈ మధ్య కాలంలో చూపులతోనే అమ్మాయిలను ఇబ్బంది పెడుతున్నారు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన ప్రియ చెల్లి, నీ వస్త్రధరణ జాగ్రత్త, తగు మాత్రము అలంకరించుకో. క్రైస్తవ స్త్రీగా అందరికీ మాదిరిగా ఉండు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరుడా, పాపపు చూపును తగ్గించుకోలేకపోతున్నావా? చెడు బొమ్మలు చూస్తున్నావా? పాపపు వీడియోలు చూస్తున్నావా? అయితే జాగ్రత్త, ఎందుకంటే నరకము అనేది ఒకటుంది అని మర్చిపోవద్దు. యోబు వలె కన్యని చూడకుండా నీ కన్నులతో ఈ రాత్రి నిబంధన చేసుకో. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచినచో దాన్ని తీసి పారవేయుము. ఎందుకంటే రెండు కన్నులతో నరకము వెళ్ళుట కంటే ఒక కన్నుతో నిత్య జీవములో ప్రవేశించుట మేలు. అవును ప్రియులారా, ఆ రెండు కళ్ళు అభ్యంతరపరిస్తే ఆ రెండు కళ్ళను కూడా తీసేయి. కన్నులెత్తి చూచుటకు ధైర్యం లేని సమరయుడిని, పాపముతో ఉన్న జక్కయ్యని కన్నులెత్తి చూసిన యేసయ్య ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ వైపు చూస్తున్నాడు, నీ కుటుంబం వైపు చూస్తున్నాడు. కన్నులుండి చూడలేని అవివేక జనము వైపు దేవుడు ఈ రాత్రి చూస్తున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు నా కన్నులను తెరువుము అని కీర్తనాకారుని వలె మనము కూడా ప్రార్థించాలి. నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే తెరుచుకొందును అని కీర్తనాకారుని వలె ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు కూడా అనగలగాలి. దేవుని వాక్యమును మన కన్నుల నడుమ బాసికము వలె ఉంచుకొనవలనని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, అలా చేయకుండా ఒకవైపు పాపము చేస్తూ ఇంకోవైపు ప్రార్థన చేసే ఎంతోమంది సహోదరి సహోదరులు కూడా ఉన్నారు. అటువంటి వారి ప్రార్థన బహుగా వారు చేసినను నేను వినను అని దేవుడు సెలవిచ్చున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు యోబు వలె నీ కన్నులతో నిబంధన చేసుకో. సినిమాలు చూడను అని, పాపపు వ్యామోహపు చూపులు చూడను అని, చెడు దృశ్యాలు చూడను అని, పాపపు వీడియోలు చూడను అని ఇంటర్నెట్లో పాపపు దృశ్యాలు చూడను అని నిబంధన చేసుకో. ప్రతిరోజు బైబిల్ను ధ్యానిస్తాను అని, వాక్యాన్ని కన్నుల నడుమ బాసికము వలె కట్టుకుంటాను అని ప్రభుతో నిబంధన చేసుకొని మంచి కన్నులతో కన్నులెత్తి ప్రార్థించు. ఆయన తప్పకుండా సహాయం చేస్తాడు. ఆయనే నీ కన్నుల ప్రతి బాష్ప బిందువును కూడా తుడిచివేసి నిన్ను సంతోష సమాధానములతో నింపుతాడు. కాబట్టి అట్టి కృపా ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము అయ్యా, నీ దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు వెలుగుగా ఉండును అన్న నీ వాగ్దాన వచనము ప్రకారము అయ్యా, మేము పాపపు మోహపు చూపులు చూడకుండా నా తండ్రి పరిశుద్ధమైన చూపులు, పరిశుద్ధమైన జీవితము కలిగి ఉండే గొప్ప కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, చిన్న వయసు నుండే పాపానికి బానిసలవుతున్నారు, సాతానుతో సహవాసానికి సిద్ధమవుతున్నారు. యవన కాలమున కాడిమోయుట నరునికి మేలు అన్నావు కదా ప్రభువా. కాబట్టి అయ్యా, మేమందరము కూడా మా పాపపు జీవితమును విడిచి నీ కాడిని మోసే గొప్ప ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢ అంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధ హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి తండ్రి. ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఆశ కలిగి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొంచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. నా తండ్రి, ప్రతి విధమైనటువంటి ఆర్థిక భారమును వారి జీవితాల నుంచి తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకొని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని అయా ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా, ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సామరస్యాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢ అంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.